నమస్కారం అండి. ఈ ఫ్రీ బస్ వల్ల విద్యార్థులకి ఉదయం పూట, సాయంత్రం పూట ఎలాగ లేట్ అవుతుందని అంటే వాళ్ళలో అసంతృప్తి కూడా పెరుగుతుంది, వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా అసంతృప్తి పెరుగుతుంది. అదే విధంగానంటే సాయంత్రం 5 గంటలకి స్కూల్ కానీ కాలేజీ కానీ వదిలిపెడితే 7-8 గంటలకి ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. తద్వారా తల్లిదండ్రులు భయపడే బాధపడే అవకాశం కూడా లేకపోదు. దానివల్ల అసంతృప్తి మొదలవుతుంది. ఇంకోటి ఆటో డ్రైవర్ల వ్యతిరేకత. ఆటో డ్రైవర్లు ఖచ్చితంగా 700 నుంచి 1000 రూపాయలు సంపాదించే ఆటో డ్రైవర్ కానీ ట్యాక్సీ డ్రైవర్ కానీ అతని నుండి కూడా వ్యతిరేకత ఉండొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు 300 నుంచి 500 లోపు సంపాదించాలంటేనే గగనం అయిపోతుంది ఈ ఫ్రీ బస్సు వల్ల. వాళ్ళు నమ్ముకున్న కుటుంబాలు కానీ లేకపోతే ట్యాక్సీ డ్రైవర్ నమ్ముకున్న కుటుంబాలు కానీ ఏ విధంగా ఇప్పుడు బాధపడుతున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ తర్వాత ఆటో డ్రైవర్ల మీద బతికే పెయింటర్ కానీ, వెల్డర్ కానీ, ఆటోమొబైల్ షాప్ కానీ, తర్వాత కంపెనీలు కానీ, వాళ్ళ మీద ఆధారపడే కుటుంబాలు కానీ, తర్వాత ఆటో డెకరేషన్కి వీళ్ళు కానీ, వీళ్ళకు కూడా వీళ్ళ కుటుంబాల్లో కూడా మెకానిక్లు కానీ, వీళ్ళ కుటుంబాల్లో కూడా అసంతృప్తి ఉండకపోదు. ఆ తర్వాత ఎప్పుడైతే పురుషులు మగవాళ్ళు టికెట్ డబ్బులు పెట్టుకుంటున్నారో సీటు దొరక్క వీళ్ళలో కూడా అసంతృప్తి ఉండే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడ చూసినా రద్దీ ఉండటం వల్ల, ఎక్కువ బస్సులు తిరగకపోవడం వల్ల వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొక వ్యతిరేకత ఏముందనంటే అసంతృప్తి, ఆర్టీసీ విధులు నిర్వహించే వాళ్ళు కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ వాళ్ళకు కూడా అసంతృప్తి వచ్చే అవకాశం ఉంది. ఎలాగంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాము. తద్వారా ఇంత వ్యతిరేకత, ఇంత అసంతృప్తి ఉన్న ఈ ఫ్రీ బస్సు వల్ల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగంటే దూర ప్రయాణాల్లో గమ్యం చేరాలంటే గంటల కొద్దీ వేచి ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ ఫ్రీ బస్సుని రద్దు చేసుకోవాల్సిందిగా నా తరపు నుండి నేను కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్రం కూడా అప్పుల్లో కూరుకుపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి, భారం కూడా పడుతుంది కాబట్టి నా నుండి విన్నపము, ఇంతమంది కుటుంబాలు, ఇంతమంది ప్రజలు ఈ ఫ్రీ బస్సు వల్ల అసంతృప్తితో ఉంటారు కాబట్టి, వ్యతిరేకత రావచ్చు కాబట్టి ఈ బస్సుని, ఫ్రీ బస్సుని రద్దు చేయవలసిందిగా నా నుండి నేను కోరుకుంటున్నాను.